శైల శైలమ్మ తీసుకుందాం తీసుకుందాం ఊరికొచ్చి కొంచెం తర్వాత రెండు వేల తొమ్మిది వందలు ఇస్తుంటే ఏడు మొఖం పెట్టింది. ఎన్ని రూపాయల ఇంత దానికి. సరే వెళ్దామా ఇక? Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు స్పెషల్ వీడియో అనమాట. విషయం ఏంటంటే ఇక్కడ మేము కొంచెం ఇక్కడ రేకుల రూమ్లో ఉన్నాం కదా. రేకుల రూమ్లో అంటే మేము ఉన్న ప్లేస్లో ఈ రూమ్ బాగా ఫుల్ హీట్ ఉంటుంది అనమాట. బాగా వేడి ఉంది, చాలా వేడి అనిపిస్తుంది రాత్రులు అయితే. రాత్రి అయితే మా పండుగ బాగా ఏడ్చిండు ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఏమైందో ఏమో, అప్పటికి ఈవినింగ్ మార్నింగ్ స్నానం చేపించింది, ఈవినింగ్ స్నానం చేపించింది. అయినా కూడా ఈవినింగ్ పడుకునే టైంలో ఎప్పుడు అంత ఏడవలేదు, అంతగానో ఏడ్చిండు. రాత్రిలో పడుకొని పడుకునే ముందు మొత్తం బట్టలు మొత్తం ఇప్పేసి ఆ ఫ్యాన్ గాలికి పైగా మళ్ళీ ఊపుకుంటా తడి బట్టతో అన్నట్టు బాగా రాత్రి బాగా ఇబ్బంది అయిపోయింది మా పండుగను పడుకోబెట్టాలని చెప్తే. అందుకని చెప్పేసి ఏదో రకంగా కూలర్ తెస్తే బాగుంటుంది అని అని చెప్పేసి కూలర్ కోసం అని చెప్పేసి వేరే అతను డబ్బులు అడిగితే థౌసండ్ వేసిండు. తర్వాత నా దగ్గర కూడా టూ థౌసండ్ దాకా ఉన్నాయి. నేను మొన్న అడిగి వచ్చిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం అడిగి వచ్చిన కూలర్ని. ఆయన అతను ఏమన్నా అంటే థర్టీ వన్ హండ్రెడ్ చెప్పిండు. లాస్ట్కి ఎంత ఇస్తామన్నా అంటే ట్వంటీ నైన్ హండ్రెడ్ అన్నాడు. చూద్దాం ఇప్పుడు శైలుని తీసుకొని వెళ్తున్నా. శైలు అయితే నేను పెళ్లి చేసుకున్నా చదువుతుంది. అది త్రీ ఇయర్స్ అయింది అనుకోండి. అంటే మాకు పెళ్ళి అయ్యి త్రీ ఇయర్స్ కాలేదు, టూ పాయింట్ సిక్స్ అట్లా అవుతుంటుంది అనుకుంటా. అప్పటి నుంచి మేము అక్కడ రూమ్లో ఉన్నాం మేము ఉన్నప్పుడు కూడా అక్కడ నుంచి కూడా చాలాసార్లు అడిగింది, బాగా కూలర్ తెచ్చుకుందాం బాగా, రేకుల రూమ్ కాబట్టి బాగా ఇబ్బంది అవుతుంది బాగా అని చెప్పేసి. దానికి తోడు శైలు కొంచెం ఎందుకో బాగా వేడి ఉంటుంది. అంటే నేను నేను కూల్ ఉంటా, శైలు బాగా వేడి ఉంటుంది అనమాట. అంటే చాలాసార్లు అడిగింది, కానీ నేను శైలు మాటలు ఎప్పుడు అంతగా అంటే అవాయిడ్ చేసుకుంటేనే వచ్చిన. ఎందుకు దానికి మళ్ళీ త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనుకున్నా. కానీ రాత్రి మా పండుగని అవస్థ చూస్తే చాలా బాధ అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా అంటే మా పండుగని ఒక్కరి మీదనే అని కాదు, మా దివ్యశ్రీ మీద ఒక్కదాని మీదనే కాకుండా మాకు కూడా కొంచెం ఇంకా కంఫర్ట్ ఉంటుంది. నేను కూడా నైట్ డ్యూటీ చేసి వచ్చి రేకుల రూమ్లో పడుకోవాలంటే బాగా ఇబ్బంది అయిపోతుంది నాకు కూడా. ఇంకా తెచ్చుకుంటే అందరు కంఫర్ట్ ఉంటాయని చెప్పేసి ఒక త్రీ థౌసండ్ కోసం చూసుకుంటే పాప మళ్ళీ పొరపాటున హెల్త్ మళ్ళీ ఏదో ఇష్యూస్ వస్తే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాము. పండుగానికి ఫుల్గా పాలు ఇచ్చేసింది. అంటే ఇక్కడనే షాపు బొల్లారంలోనే మేము ఉన్న దగ్గర నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అంతే వెళ్ళిపోతాం లోపు. ఇప్పుడు తొందరగా వెళ్ళిపోయి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దామని చెప్పేసి. ఇక చూడండి దివ్యశ్రీకి పాలు ఇచ్చేసింది, మా అత్తమ్మకి అప్ప చెప్పింది. మా అత్తమ్మ పైగా పాలు ఇచ్చినా కూడా మళ్ళీ ఏదో తినిపిస్తుంది. ఎట్లా చూస్తుంది చూడండి మా పండుగాడు, తొగ్గి తొగ్గి చూస్తుంది.
అజుడు అజుడే
అరే అరే కింద పడతావురా పండు చిట్టుతల్లి.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ పండు, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు పండు, బాయ్ చెప్పు. ఇక్కడ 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 చూడు, బాయ్ బాయ్ సరేనా? పప్పులు తెస్తాను నీకు, బాయ్.
తొందర వస్తాను పండు, మా తొందర వస్తాము సరేనా.
వస్తుంది మర్రా.
మా పండుగని మా అత్తమ్మకి అప్ప చెప్పినాము. మేము వెళ్ళి తొందరగా అంటే ఒకరికి బండి మీద పెట్టుకోవడానికి రాదు కదా, శైలు ఉంటే కొద్దిగా పట్టుకోవడానికి వస్తాయని చెప్పేసి షాప్ దగ్గరికి వెళ్ళి మిగతా వీడియో కంటిన్యూ చేస్తాం, ఓకేనా. బాయ్ రా చిన్న తల్లి, కూలర్ తీసుకొస్తాం సరేనా. అమ్మో బాయ్ అంటే వస్తుంది మా పండుగ. అత్త పట్టుకో అత్త. ఓకే ఫ్రెండ్స్, షాప్ దగ్గర వీడియో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఈ కూలర్ తీసుకున్నాము. ట్వంటీ నైన్ హండ్రెడ్ పడ్డది. లాస్ట్ టైం చూసినప్పుడు వేరే ఉన్నాయి, అవి అయిపోయినాయంట. ఇవాళ మళ్ళీ వేరే కంపెనీ ఇచ్చిండు తాత. పదిహేడు వందలు క్యాష్ ఇచ్చిన, ట్వెల్వ్ హండ్రెడ్ ఫోన్పే చేసిన. టోటల్గా నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ hundred పడ్డది. శైలు శైలో తీసుకుందాం తీసుకుందాం ఊరికొచ్చి కొంచెం తర్వాత రెండు వేల తొమ్మిది వందలు ఇస్తాడు. ఏడు మొఖం పెట్టింది, ఎన్ని రూపాయల ఇంత కానీ. సరే వెళ్దామా ఇక? పాప పండుకున్నది ఏడుస్తుంది, ఎట్లా ఉంది ఇక.
పడుకున్నానమ్మా.
కుల్ఫీ వచ్చేసే ఇంకా బా. మొత్తమే శైలు ముఖం వల్ల కళ కానొస్తుంది చాలా రోజుల తర్వాత ఇవాళ. ఇది చూడండి, కూలర్ తీసుకొచ్చేసినాం ఇంటికి. ఏంటి ఏంటి మా పండుగ చూడండి, మేము వచ్చే వరకు ఫుల్గా నిద్రపోయిండు.
నవ్వుతుంది చూడు. అరే
నాకు నిద్రల్లా అవుతుంది బిడ్డ, నిద్రల్లా అవుతుంది చూడండి. శైలు
చూడే చూడే
కానీ వాటర్ తీసుకో బకెట్లా.
నీకన్నా
ఈ బకెట్లో పోసుకో, చిన్న బకెట్ నుంచి తీసుకో. ఇది చూడండి వాటర్ ఇదిగో ఈ పొక్కలో పోయాలంట ఇటు సైడు. ఇక్కడ పోస్తే ఇందులోకి వెళ్ళిపోతాయి, ఇక్కడ నుంచి పైకి పంప్ అవుతాయి అన్నమాట. ఇట్లా లైట్ పంపి దీంట్లో పోయాలని చెప్పింది ఇంకా ఆయన. మగ్గు తీసుకో, మగ్గు తీసుకో, లైట్ లైట్గా క్రాస్ గాను, ఇంకా క్రాస్ గాను పోయి
బకెట్ కానీవా జారిపడలేనా?
నువ్వు పోస్తే లోపల పెట్టు, అవతల పెట్టు, అవతల పెట్టు. శైలు ఈ సాఫ నానిపోతుంది, సాఫ నానిపోతుంది. ఇగో నీళ్ళు వచ్చేసినాయి, ఇటు వరకు వచ్చేసినాయి.
<laughs>
ఏమైందా పండు, భయమైందా?
పైకి వస్తుంది చూడు, కిందికెట్టు కిందికెట్టు పైకి కాదు.
శైలు ఓకేనా? దాని ముంగడ పది నిమిషాలు కూర్చో, చల్లగా అవుతావు. ఏం చూస్తున్నావే? పంపెందుకు పని చేసినావు? అదే ఏమేం గెలుపుతున్నావు? తిరుగుతుంది, అప్పటి నుంచి తిరుగుతుంది అది. సలా పంపు వాటర్ వస్తున్నాయిగా, ఇంకా చాలు పాటు మన పనానికి మస్తు అవుతుంది. ఇంకా అంతే, ఇంకా ఫుల్ స్పీడ్ ఏడు వరకు పడుకుంటే సరిపోతుంది. ఇంకా మరీ అంత ఉక్కవేయకుండా, మరీ అంత చల్లగా కాకుండా. ఇక పండుగ కూర్చోట్టు దాని ముంగడ. మా పండుగ ఒకేసారి ఇట్లా మోటార్ అది ఫ్యాన్ ఆన్ చేసేసరికి భయపడ్డది. ఒక చూడు మొత్తం మీద కూలర్ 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 అని చెప్తే కూలర్ అయితే పట్టుకొచ్చినాము. ట్వంటీ నైన్ హండ్రెడ్ పడ్డది. అతను థర్టీ ఫైవ్ చెప్పిండు. లాస్ట్ టైం నాకు చూపించింది లేదు, టూ త్రీ డేస్ ముందే లేంటివి, అది లేదు, అవి అయిపోయినాయి, మళ్ళీ ఉన్నాయి. ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, ఉగాదికి పండగకి బాగా షార్టేజ్ ఉన్నాయి కూలర్స్ అని చాలా వరకు రాలేదు కంపెనీ నుంచి. మళ్ళీ ఒక టెన్ డేస్ దాకా షార్టేజ్ ఉంటాయి అన్నాడు ఆయన. ఇంకా టెన్ డేస్ వరకు అంటే ఇంకా మళ్ళీ తర్వాత ఎందుకులే అప్పటి వరకు అని చెప్పేసి వేరే షాపుల్లో కూడా ఉన్నాయి కానీ ఇంకా అతని దగ్గర అడిగింటి. వేరే వాళ్ళ దగ్గర అడిగితే కూడా లాస్ట్ టైం కొంచెం అతనికన్నా కొంచెం రేట్లు ఎక్కువనే అనిపించినాయి. అందుకని చెప్పేసి మళ్ళీ అతని దగ్గరనే తీసుకొని వచ్చేసినాం. ఇంకా రెండు వేల తొమ్మిది వందలు పడ్డది. దీంట్లో మైనస్ ఏందనిపించింది అంటే నాకు వాటర్ పోయడం కొంచెం, ఇగో చూడండి కన్నం ఉంది, లైట్గా బెండ్ చేసి కన్నంలో వాటర్ వేయాలి. ఇంకా ఇక్కడ జరపాలంటే లేపాలి అనమాట, కింద వీల్స్ లేవు. ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఆ రేంజ్లో పెట్టింటే వీల్స్ కూడా వచ్చేవి, కానీ ఆ రేంజ్ బడ్జెట్ కాదు మాది. అందుకని చెప్పేసి త్రీ కేలోనే ఈ రకంగా టూ పాయింట్ నైన్ కే ఈ రకంగా కూలర్ తెచ్చేసినాం. మొత్తం మీద కూలర్ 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 అని చెప్పేసిన కళ ఈ రకంగా నెరవేరింది. ఇంకా ఇక ఫ్రెండ్స్ మొత్తం మీద యోజన కూలర్ ముంగడ తినడానికి రెడీ చేసింది శైలు. ఇవాళ ప్రశాంతంగా చల్లగా కూర్చొని తినాలని చెప్పేసి. ఇక రోజు కూర్చొని తింటావులే శైలు, ఇవాళ ఒక్కరాడే కాదు. ఇక ఉండలే ఉండలే పర్లేదు. మొత్తం మీద పడుకుంటే ఇంకా నా మంచిగా ఏం కాదు, మూడు వేల రేంజ్లోనే మన కాడికి సరిపోతుంది. ఇంకా ఈ ఎండాకాలం మొత్తం వస్తే బాగుంటుంది, రిపేర్లు కాకుండా. అతను వన్ ఇయర్ వారంటీ అన్నాడు మోటార్ కాడికి. ఇంకా మిగతా ఏం ఏం డ్యామేజ్ ఏమి ఉండదు, మనం నీట్గా చూసుకుంటే. మోటార్ ఏమన్నా కూడా మేజర్ దాంట్లో. తినడానికి రెడీ చేస్తుంది. మార్నింగ్ శైలు ఏం చేసిందంటే పప్పు చేసింది.
నైట్ చేసిన రొట్టెలు ఉన్నాయి, అట్లే టమాటా పచ్చడి కూడా చేసింది.
తిన్నావా అన్న?
ఇప్పుడు తినాలి ఇంకా. నాకేం తెలిసే, మన అక్కడ పోయినాక తినదా.
తిన్నా తిన్నా.
ఇంక ఇట్లే బయటనే పెట్టుకోవాలి, ఇంట్లో ఉంటే కూడా వేడి ఎక్కువ అయితే మళ్ళీ సాయంత్రం తెలియ ఇంట్లో పెట్టాలి ఇంకా పడుకునే టైంలో. ఏయ్ రొట్టెలు మెత్తగా పిసికేసేసిన.
బాయ్.
మా పండుగానికి అత్తమ్మ ప్లేట్లో కొంచెం బో పెట్టేసింది, బో తింటుంది కొంచెం. అయ్యో గీత పోజిద్రా, ఏమైందిరా తిన్నప్పుడు ఇక్కడ వస్తున్నావు? అప్ప తింటావా? పప్పు వేసేసింది. రొట్టెలు పచ్చి అయితే ఒట్టి రొట్టెలు మస్తు ఉంటాయి టేస్ట్, పప్పులో కలుపుకొని తింటే. నైట్ చేసింది, ఒట్టి అయిపోయినాయి. శైలు అన్నం పెట్టుకొని తింటుంది. కూలర్ ముంగడ ఇలా హ్యాపీగా ఉండొచ్చు శైలకు. అటు ఇటుగా త్రీ ఇయర్స్ అవుతుంది శైలు కూలరు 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 అని చెప్పేసి. పాపని కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా కూలర్ కొనియలేదు నేను. అంటే కొనిద్దాం అన్నప్పుడే హైదరాబాద్ వచ్చేసేసిన, ఇంకా వీలు కాలేదు. దానికి తోడు కొంచెం పైసలు కూడా టైట్ ఉండే కానీ ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి అనమాట పాపాని కన్నా అటు ఇటుగా ఒక లెవెన్ మంత్స్ తర్వాత.
దెబ్బలు దింగ్రి
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా లంచ్ కంప్లీట్ అయిపోయింది.
చూడు దెబ్బలంట
కూలర్ ముంగడ శైలోది మా పండుగ అంది ఫేస్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దామని చెప్పేసి ఇస్తున్నా.
దెబ్బ
ఏమైందిరా పండు, ఏమైందిరా చిన్న తల్లి? Okay friends, thank you. ఫైనల్గా మొత్తమే ఎప్పటి నుంచో శైలు అనుకుంటున్న కూలర్ అయితే మొత్తమే వచ్చేసింది. పాపకు రాత్రి బాగా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అటు ఇటుగా టూ మంత్స్ ఉంది కదా సమ్మర్, అందుకని చెప్పేసి డైలీ అదే సిచ్యువేషన్ అయితే మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వెళ్ళి త్రీ థౌసండ్ అయినా సరే అని తీసుకొచ్చినాము. టూ పాయింట్ నైన్ కే.
చెప్తుంది బావా, కూలర్ తీసుకొచ్చిన చెప్తుంది.
ఇంతమంది <laughs> ఓ మా డాడీ ఇగో కూలర్ గురించి మాట్లాడతాడని చెప్పేసి చూపిస్తుంది మా పండుగాడు. అవునా పండు? అవునా ఇది తల్లి? లాస్ట్ టైం చూసింది లేకుండా టూ త్రీ డేస్ క్రితం వెళ్ళి చూసినది లేదు. ఇది వేరేదనమాట. ఇదేమో ఇది త్రీ పాయింట్ ఫైవ్ అన్నాడు, తర్వాత త్రీ పాయింట్ టూ ఫైవ్ అన్నాడు, ఇంకా తర్వాత లాస్ట్ అడగంగానే టూ పాయింట్ నైన్కి వచ్చింది. ఇంకా అదే రేట్కి ఇచ్చేసిండు. అది అతనికి ఎంత కూడా తెలియదు, మనకైతే టూ పాయింట్ నైన్కి పడ్డది, తీసుకొచ్చేసినాం. మొత్తం మీద ఇప్పటికైతే హ్యాపీ. ఓకేనా? ఓ శైలు కదా రోజు కూలర్ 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 అని చెప్పేసి సతాయించేది, అయినా కూడా మా పండుగ కోసం తీసుకొచ్చిన.
దెబ్బలు దెబ్బలు.
Okay friends, thank you.